హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇన్స్టాంట్గా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి బొంబాయి రవ్వతో అనేది చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా వస్తుంది. సో చాలా ఇన్స్టాంట్గా అనమాట. అంటే మనకు అసలు టైం ఉండదు అనుకోండి అప్పుడు. సో ఇలా మిక్సీ జార్లోకి మనం బొంబాయి రవ్వ అయితే ఒక కప్ తీసుకున్నాను. సో తర్వాత ఇంకొక కప్ కూడా యాడ్ చేస్తున్నాను, 2 కప్స్ టోటల్గా. సో మొత్తం టూ కప్స్ తీసుకున్నాను అనమాట. దీనిలోకి మనం కొద్దిగా ఒక 1 కప్పు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. సో గోధుమ పిండి మనకు కొద్దిగా బైండింగ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. సో దానిలో ఉన్నది మనకి నీట్గా వస్తుంది అనమాట దోశ. సో ఇప్పుడు కొంచెం మనకు తగినంత ఉప్పు వేస్తున్నా, కొద్దిగా షుగర్ కూడా వేస్తున్నాను. కొంచెం క్రిస్పీనెస్ రావడానికి షుగర్ వేసాను అనమాట. సో ఇది మిక్సీ పట్టేసుకుందాము, ఒక బౌల్లోకి తీసేసుకుందాం మిక్సీ పట్టిందంతా. సో ఇది మీకు ఎంత పౌడర్ నున్నగా వస్తే అంత నున్నగా మిక్సీ పట్టుకోండి. సో దాంట్లోకి కొద్దిగా పెరుగు యాడ్ చేస్తున్నాను. మీ కన్సిస్టెన్సీని బట్టి మీరు పెరుగు యాడ్ చేసుకోవచ్చు. సో నీళ్ళగా మజ్జిగలాగా చేసి కూడా మనం పెరుగుని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా యాడ్ చేస్తున్నాను. మళ్ళీ కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మనం మొత్తం నీట్గా కలుపుకోవచ్చు అనమాట. మన దోశ పిండిలాగా మనకి దోశ పిండి ఎలా అయితే ఉంటుందో అలా మొత్తానికి మనం కలుపుకోవాలి. సో ఇదంతా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ కొద్దిసేపు పడుతుంది కదా. సో చూడు నీళ్ళు వేసుకుంటున్నాను నేను. నీళ్ళు వేసుకొని కొద్దిగా కలుపుకున్నమాట. మీరు నీళ్ళగా మజ్జిగలాగా చేసేసి ఒకేసారి యాడ్ చేసుకోవాలని కూడా చేసుకోవచ్చు. సో ఇలా నీళ్ళగా కలిపేసుకున్నాను. మనకు దోశ పిండిలాగా రెడీ అయిపోయింది చూడండి. ఇది ఒక 10 మినిట్స్ మనకి నానబెట్టాలి. సో మూత పెట్టి మనం ఒక 10 మినిట్స్ దీన్ని అలా నానబెట్టేద్దాం. సో 10 మినిట్స్ నానబెట్టేసిన తర్వాత దాన్ని మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, 10 మినిట్స్ అయిపోయింది. కొంచెం ఉప్పు వేస్తున్నాను తగినంత. సో నాకు గోధుమ పిండిలో అయితే ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా యాడ్ చేశాను. మీరు గోధుమ పిండి యూస్ చేసే దాంట్లో ఉప్పు లేకపోతే మళ్ళీ యూస్ చేసుకోండి. ఒక సోడా కూడా యాడ్ చేశాను కొద్దిగా. సో సోడా ఉప్పు రెండు యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. జారుగా కనిపిస్తుంది కదా పిండి. సో ఇలా మీకు ఇంకా కొద్దిగా నీళ్ళు కావాలంటే ఇంకా కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో పెనం అయితే హీట్ అయింది నాది. సో పెనం హీట్ అయ్యాక ఈ పెనం మీద మనం ఒక గరిటెతో మామూలు దోశ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకొని రౌండ్గా తిప్పేసుకోవడమే. సో చాలా నీట్గా త్వరగా అయిపోతాయి. మెత్తగా కావాలంటే హై ఫ్లేమ్ మీద తీసేసుకోండి, లేదు అంటే చిన్నగా కావాలంటే మీకు బాగా క్రిస్పీగా కావాలి అంటే చిన్న ఫ్లేమ్ మీద తీసేసుకోండి. నేనైతే నాకు అర్జెంటుగా ఉంది, సో నేను హై ఫ్లేమ్ మీద తీసేసాను అనమాట దోశని. సో హై ఫ్లేమ్ మీద తీసేసాను. సో ఇలా దోశ కాలుతూ ఉంది. నేనైతే పాటలు పాడుకుంటూ హ్యాపీగా ఇలా దోశలు వేసుకుంటూ చపాతీలు కాలుస్తున్నప్పుడు ఇలా పాటలు పాడుకుంటూ చేసుకుంటున్నాను అనమాట. నిన్నిలా చేరేదాకా ఎన్నడూ నిదరే రాక కమ్మని కలలో అయినా నేను చూడలేదే. సో పాట బాగుందా? సో ఇలా పాటలు పాడుకుంటూ చేసుకుంటుంటాను. ఎందుకంటే అప్పుడు మనకు బోర్ అనిపించదు ఇలా వంట చేసుకుంటూ ఉన్నప్పుడు, లేకపోతే దోశలు ఎంత టైం పడుతుందో. సో అందువల్ల ఇలా. సో చూడండి మెత్తగా వచ్చేసింది మనకి దోశ అయితే రెడీ అయిపోయింది. పక్కన ఏంటో అనుకుంటున్నారా, అది పప్పుల పొడి. సో దాని గురించి నేను షార్ట్ వీడియోలో చేస్తాను. సో ఇదండి. Thanks for watching.